భారీ వర్షాలకి మా ప్రాంతంలో ఈ వెల్లటూరు ప్రాంతంలోని యూటీ మొత్తం కూడా ధ్వంసం అయిపోయి కొట్టుకుపోయినటువంటి పరిస్థితులు. ఈ అండర్ టన్నెల్ త్వరితగతిన నిర్మాణం జరగకపోతే దాదాపు 35-36 వేల ఆయకట్టుదారులు రైతాంగం రాబోతున్నటువంటి ఖరీఫ్ సీజన్కి అనేక రకాలుగా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది. ప్రకృతి వైపరీత్యాల వల్ల, అకాల వర్షాలు, భారీ వర్షాల వల్ల ఎప్పుడో పాత నిర్మాణంగా ఉన్నటువంటి యూటీ పూర్తిగా పాడైపోయి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో యుద్ధ ప్రాతిపదికన ఆ వర్క్ శాంక్షన్ చేయించి పనులు మొదలుపెట్టి 2 నెలల్లో పూర్తి చేయకపోతే 35,000 ఎకరాల ఆయకట్టుదారులు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి. ఇందులో 10,000 ఎకరాల పైన వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలో ఆయకట్టు ఉంది. మిగిలిన 25,000 పైన ఆయకట్టు రేపల్లి నియోజకవర్గం. రెండు నియోజకవర్గాల రైతాంగానికి ఇబ్బందికరమైన పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి సమస్యని గౌరవ మంత్రివర్యులు అనగాని సత్యప్రసాద్ గారు నేను తీసుకెళ్ళటం, ఇరిగేషన్ మంత్రి గారికి చెప్పడం, ఇరిగేషన్ మంత్రి గారు తక్షణమే స్పందించి ఈ శాంక్షన్ ఇచ్చి ఈ అండర్ టన్నెల్ నిర్మాణానికి నిధులు విడుదల చేయడానికి ఒప్పుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దాదాపు 10 కోట్ల పైన ఖర్చు అవబోతా ఉంది యూటీ నిర్మాణానికి. ఇవాళ అనేక ఇబ్బందులు ఉన్నా కూడా రాష్ట్రంలో ఇవాళ ఈ రైతాంగం యొక్క కష్టాలు ఏ విధంగా ఉంటాయో రాబోయే రోజుల్లో ఇది వదిలేస్తే అనేది వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వెంటనే స్పందించిన విధానం నిజంగా రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని తెలియజేస్తా ఉంది. ఇరిగేషన్ మంత్రి గారు తద్వారా నిధులు విడుదల చేయడానికి ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఒప్పుకోవటం అనేది అందరం కూడా చాలా ఆనందపడతా ఉన్నాం. దీనికి ఇరిగేషన్, డ్రైనేజీ సంబంధించినటువంటి అధికారులు కూడా తక్షణ చర్యలకి ఉపక్రమించి అన్ని చర్యలు తీసుకున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు ముందుకు వచ్చినటువంటి కాంట్రాక్టర్ యుద్ధ ప్రాతిపదికన ఈ సీజన్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు పోద్ది. మరి దీనికి ప్రత్యేకంగా ఇక్కడ మరి రేపల్లి నియోజకవర్గం నుంచి కూడా ఈ పనులన్నీ కూడా పర్యవేక్షిస్తున్నటువంటి అనగాని శివప్రసాద్ గారు కూడా మొట్టమొదటి నుంచి ఈ జరిగినటువంటి విపత్తు జరిగినప్పటి నుంచి కూడా దీన్ని మానిటర్ చేస్తూ ఉన్నాడు. వారికి నేను ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. తక్షణమే మరి ఈ నిధుల విడుదల కానీ దేనికి ఇబ్బంది ఉండదు. ఈ పనులు శాంక్షన్ అయినటువంటి పనులు, ఇప్పుడు మొదలు పెట్టబోతున్నటువంటి పనులు త్వరితగతిన పూర్తి చేసి రైతులకి ఈ సీజన్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్పి నేను కూడా హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా అధికారులు అదేవిధంగా మన కాంట్రాక్టర్ కూడా చొరవ తీసుకొని ఖచ్చితంగా ఈ సీజన్ స్టార్ట్ అయ్యేలోపు ఈ నిర్మాణాన్ని పూర్తి చేయాలని చెప్పి, పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఆ దిశగా ముందుకు నడుస్తారని చెప్పి వారికి అభినందనలు కూడా.